Brs పార్టీ పని అయిపోయిందంటే మీరేమంటారు సార్?
సార్, పని అయిపోయింది అనేది మామూలు ఏదో కాంగ్రెస్ కార్యకర్తలు ఏదో రోడ్డు మీద మాట్లాడుకునే మాటలు తప్ప అలాంటిది ఏమి లేదు. తప్పకుండా మళ్ళా Brs పార్టీ అధికారంలోకి వస్తుంది. 119 సీట్లు ఉంటే 119 సీట్లు ఈసారి క్లీన్ స్వీప్ Brs పార్టీ చేస్తుంది. ఒకవేళ 153 సీట్లు వస్తే 153 సీట్లు కూడా క్లీన్ స్వీప్ ఈసారి కంపల్సరీ Brs పార్టీ స్వాధీనం చేసుకోబోతుంది.
రైతులను బాగుపరిచింది ఎవరు అంటే మీరేమంటారు?
Kcr గారు ప్రభుత్వం. Kcr గారు అంతకుముందు మాది చేర్యాల జనగాం కాన్స్టిట్యున్సీ, మా వరంగల్, మేము వరంగల్ జిల్లాలో మేము లాస్ట్ బార్డర్ మెదక్ బార్డర్ మీద ఉన్నాం. మాకు అయ్యో ఒక జల్లు వాన పడితే బాగుండనే రోజులు మాకు. అలాంటిది మాకు ఇవాళ మల్లన్న సాగర్, కొండపోచమ్మ ఇవన్నీ ప్రాజెక్టులు కట్టి మాకు బ్రహ్మాండమైన నీటి వసతి. ఇవాళ మేము ఎండిపోయిన బాయిలు, ఎండిపోయి ఉండే బాయిలు ఒక చుక్క నీళ్ళు లేకుండా అలాంటి బావులలో కూడా ఇవాళ చేయితోటి అందుకుంటే నీళ్ళు తెప్పించినటువంటి మా Kcr గారు. అలాంటి వాళ్ళు నీరు సరే ఇప్పుడు Kcr గారు ఏం చేయలేదు, మరి నువ్వేం చేస్తున్నావు? మరి ఇవాళ ఒక్క కాలువకు ఒక తట్టెడు మట్టి తీయలేదు. మరి ఇన్ని లక్షల కోట్ల అప్పు ఎట్లయింది, ఏ విధంగా అయింది? ఇప్పుడు 300 లక్షల కోట్ల అప్పు అయింది అంటున్నావు. Kcr గారు ఇంత చేస్తేనే 300 కోట్లు అప్పు చేసిండని ఇన్ని వర్కులు చేస్తేనే ఎన్నో చేసిండు ఆయన. మరి వాళ్ళు నువ్వేం తట్టెడు మట్టి తీయలేదు. కేవలం మీ ఆరుగురు అన్నదమ్ముల ముఖ్యమంత్రులు, మీరు ఆ పని మీరు దోసుకోవడానికి తప్ప మీరు పరిపాలన చేస్తానికి రాలేదు. కాకపోతే లాస్ట్ మినిట్లో నువ్వు అధికమైన హామీలు ఇచ్చి ఇక నేను సావో రేవో తేల్చుకోవాలని అడ్డగోలు హామీలు ఇచ్చి నువ్వు అధికారంలోకి వచ్చినావు. అంతా కూడా 1.8 ఓట్లతోటే నువ్వు అధికారంలోకి వచ్చినావు. నువ్వు అంతకంటే నువ్వు మిక్కిలి చేసింది ఏం లేదు, నువ్వేం చేయవు కూడా. అంత రైతులకు కూడా తేలిపోయింది. నువ్వు Rythu Bandhu లేదు, రైతు బీమా లేదు, నువ్వేం చేస్తున్నావని ఇన్ని లక్షల కోట్లు నీ అన్నదమ్ములు మీ ఆరుగురు అన్నదమ్ములు దోసుకోవడానికి తప్ప ఇంకోటి లేదు. మీ మంత్రులు మీరు వీళ్ళ కోసమే నువ్వు అధికారం తీసుకొచ్చినావు, నువ్వు గదే దోసుకున్నాడు ఉన్నది.
6 గ్యారంటీలు కూడా అమలు చేసిన అని అంటున్నారు.
లేదు, ఏదైనా ఒక్క ఫ్రీ బస్సు, అది కూడా అదే బస్ డిపో, అదే డ్రైవర్లు, అదే కండక్టర్లు, అదే స్టాపు ఉన్న బస్సుల్లో అదే నువ్వు కొత్తగా చేసింది, కొత్తగా బస్సులు తెప్పించింది ఏం లేదు. అదే బస్సులు ఎక్కినావు పొమ్మన్నావు అంతే. నువ్వు కొత్తగా తీసుకొచ్చి నువ్వు లక్షల కోట్లు, నువ్వు దావోస్కు పోయి లక్షల కోట్లు తీసుకొచ్చి నువ్వు బస్సులు కొని నువ్వు ఫ్రీగా ఇచ్చింది ఏం లేదాడ. నువ్వు మొత్తం చేసిందల్లా నువ్వు ఉన్న వాటిల్నే ఎక్కినావు పొమ్మన్నావు అంతే. ఆ ఒక్కొక్క బస్సు చూస్తే తడక తడక అయిపోయినాయి, మొత్తం ఏం లేకుండా ఆ పరిస్థితి తీసుకొచ్చినావు ఆర్టీసీని కూడా.
గ్యాస్ వస్తుందా అన్న మీకు 500కు? గ్యాస్
గ్యాస్ ఎంతమందికి వస్తుందండి? ఎవ్వరికి లేదు. గ్యాస్ లేదు, Rythu Bandhu లేదు. నేను సార్, నేను 72 సంవత్సరాలు నా వయసు.
నేను 20 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నా ఇప్పుడు ఈ కేసీఆర్ దయ వల్ల. నేను అంతకుముందు వ్యవసాయం బంద్ చేసిన, వ్యవసాయం అంటే అంత యాసకొచ్చేది. నేను ఈ కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ నీళ్లు, ఈ బాయిల నీళ్ళు ఇవన్నీ చూసి నేను 20 ఎకరాలు నేను సొంతగా నా ట్రాక్టర్ వ్యవసాయం నేనే చేస్తున్నా, 20 ఎకరాలు చేస్తున్నా. అంతకుముందు సార్ ఒక్క ఇక్కడి నుంచి దాదాపు ఒక 10 అడుగులు పోతే కరెంటు పోయేది, నీళ్ళు రాకపోవు, మళ్ళా బారే వాళ్ళకల్లా ఎంత నష్టపోయేది. మేము ఎన్నో కష్టాలు పడ్డామండి. మేము ఆంధ్ర నుంచి, మేము 120 సంవత్సరాల క్రితం మా నాయనలు ఆంధ్ర నుంచి వస్తున్న సెటిలర్స్ మేము. తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ తోటి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ బాగుపడదంటే ఓన్లీ కేసీఆర్, లేకపోతే ఎవ్వరి తెలంగాణ రాష్ట్రం ఇంకా ఇంకా 20 ఇంకా అప్పటికంటే ఇంకా ఇంకా వెనకబడిపోయేది.
ఇంకా 10 ఏళ్ళు నేనే ఉంటా అంటానుగా.
ఈ 10 ఏళ్ళు కాదు, ఈ 10 ఏళ్ళలో మొత్తాన్ని రాష్ట్రాన్ని అమ్ముతాడండి. ఈ 10 సంవత్సరాలకైనా ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండనే ఉండడు. ఆయన ఉండు లేదు, కానీ ఆయన ఏదో డంకిబాజీ మాటలు మాట్లాడుకుంటూ.
పిండి బస్తాలు దొరుకుతున్నాయి.
ఈ సార్గా యూరియా మా పరిస్థితి నేను ఏం చెప్తున్నా సార్, నేను ఇప్పుడు 12, ఇప్పుడు పత్తి ఖరాబ్ అయిపోయింది. 12 ఎకరాల మొక్కజొన్న వేసిన, 12 ఎకరాల మొక్కజొన్న వేస్తే సార్ ఇప్పుడు నేను ఆన్లైన్లో అంటే నేను ఇంతవరకు ఒక బస్తా కూడా లేదండి యూరియా. కాకపోతే ఆ డిఏపి యూరియా, డిఏపి అవి కోరమండలం అవి కలిపి వేసి పెట్టినా. ఇప్పుడు యూరియా కోసం నేను పరుగులు తీయాలిగా.
ఫోన్లో కూడా బుక్ చేసుకోవాలంటున్నాను.
ఏం బుక్ చేస్తే షాపులలో లేని ఫోన్లలో బుక్ చేస్తే యూరియా వస్తుందా అండి? షాపులలో ఉంటే ఎక్కడ బుక్ చేసినా ఎక్కడి నుంచి అయినా వస్తుంది. దుకాణాలలో ఉంటే ఒక్కొక్క బస్తా 350 రూపాయలు, 400 రూపాయలు బ్లాక్లు అమ్ముతున్నారండి. అలాంటి ప్రభుత్వం మేము ఎందుకన్నా బుద్ధి గడ్డి తిని
కేసీఆర్ నువ్వు ఉన్నప్పుడు ఎలా ఉండే యూరియా బస్తాలు?
సార్, ఆటోలో వాళ్ళ ఆటో ఆయనకి డబ్బులు ఇచ్చి, లేకపోతే దుకాణం మా ఖాతాలు ఉంటాయి, దుకాణం ఆయనకు ఫోన్ చేస్తే మా ఇంటి దగ్గర ఆటో యూరియా బస్తాలు వేసిపోయినారు. అంత సౌకర్యమైన సార్ పంట కొనడంలో కానీ, యూరియా బస్తాలు కానీ, మందు బస్తాలు కానీ బ్రహ్మాండమైన పాలన అండి కేసీఆర్ గారి పాలన. ఒక రైతు నాయకుడు ఆయన, రైతుకి ఏం కావాలో తెలుసు, ఎప్పుడు ఏ టైంకి ఏది అందియాలో తెలుసు, అన్ని విధాలుగా ఆయన రైతులకు చేసినటువంటి వ్యక్తి.
కేసీఆర్ అప్పు చేసిండంటే మీరేమంటారు?
అప్పు సార్, నా కుటుంబం ఉంది సార్, నాకు అప్పు లేదా? నాకు కూడా ఉంది కదా, నా పిల్లలు చదువుతారు, నా పిల్లలు నాకు ముగ్గురు బాబులు చదువుతారు, వాళ్ళు హైదరాబాద్ ఉన్నారు, ఆడున్నారు, ఉన్నారు, నేను ఒక్కరిని ఇంటి దగ్గర ఉన్నాను, నేను ఒక్కరిని వ్యవసాయం చేస్తాను. నాకు అప్పు లేదండి, నా పిల్లలు చదువుతారు, నాకు నేను ఇంటికాడ నేను ఒక బోర్ వేసిన, పక్క మాట జాగ్ కొన్నా. ఇప్పుడు ఇన్ని కలెక్టర్ ఆఫీసులు కట్టిండు, ఇంత సచివాలయం కట్టిండు, ఇన్ని కాలువలు తీసిండు, ఇన్ని ప్రాజెక్టులు వేసిండు, అప్పు లేకుండా ఎట్లొస్తుంది, ఎట్లుంటుందండి, ఏ విధంగా ఉంటుంది అప్పు లేకుండా? ప్రతి ఒక్కడు అప్పు, ప్రతి ఒక్క కుటుంబానికి అప్పు చేయాల్సిందే. మీ కుటుంబానికి లేదా మా కుటుంబానికి లేదా అప్పు, ప్రతి ఒక్క కుటుంబం ఉంటుంది. అప్పు చేసిండు అప్పు చేసిండంటే మరి నువ్వేం చేస్తున్నావు? సరే ఆయన అప్పు చేసిండు, మరి నువ్వేం చేస్తున్నావు? మరి నువ్వెవరికి ఏమి ఇవ్వకుండా మరి ఇన్ని లక్షల కోట్ల అప్పు ఎటు పోతుంది? మరి ఈ డబ్బులన్నీ ఎటు పోతున్నాయి?
సార్, Brs ప్రభుత్వం Kcr చల్లగా ఉండాలి, ఆయన ఇంకా 10 కాలాల పాటు మంచిగా బ్రతకాలి, రైతులు ఇంకా అన్యోన్యంగా జీవించాలి. మేము కోరుకునేది అయితే అదే.
రేవంత్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
సార్, ఆయన ఈ అధికారం పోయిన తర్వాత ఈ తొండలు తొడుగుతా ఇది అంటుండు కదా, ఇక ఆయన తొండలు తొడిగించుకొని ఆయనను పంపే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఆయన ఖచ్చితంగా వ్యవసాయదారులు రైతులే తొండలు తొడిగి తప్పకుండా ఆయనని ఎక్కడ వాళ్ళ ఊరేదో ఉంది కదా ఆ ఊర్లో కూర్చోబెడతారు.
ఇప్పుడు కాంగ్రెస్కి ఓటేస్తారా?
మేమండి, మేము కాంగ్రెస్ కాదు కదా, మేము కాంగ్రెస్ అంటే మాకు ఇట్లా ఒళ్ళు జలధరించిపోతుంది ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం అంటేనే. అటువంటి రాక్షసులు, అటువంటి రాక్షస పాలన ఎక్కడదండి? నువ్వు జనాన్ని పట్టించుకోపోయిన తర్వాత ఈ హాస్పిటల్ ఉన్నాయండి, హాస్పిటల్ ఉన్నాయి. ఏ హాస్పిటల్ అండి? అంతకుముందు ఎట్లా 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 నడిచినాయి, ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు మందులు లేవు, డాక్టర్లు లేరు, ఎవరు లేరు, మీ ఎవరి ఇష్టానుసారం వాళ్ళు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వాక్యాలు కేసీఆర్ని తిడుతున్నాడుగా, దాని పరంగా మీరేమంటారు?
ఆయన పాపం ఆయనకేనండి, ఇక దానికి ఎవరు ఏం చేయలేం. ఆయన Kcr అయితే ఎంత అయితే తిన్నాడో ఆయన అంతలా మట్టి కొట్టుకుపోతాడు, ఆయన అట్లా మట్టి కొట్టుకుపోతాడు, ఆయన అనుభవిస్తాడండి. నేను ఖచ్చితంగా చెప్తాను, ఒక రైతుగా, ఒక రైతు బిడ్డగా ఆయన అనుభవిస్తాడు, ఖచ్చితంగా అనుభవిస్తాడు. ఆ Kcr ఎన్ని మాటలు అయితే అన్నాడో ఆయన గ్యారెంటీగా అనుభవిస్తాడు.
టీఆర్ఎస్ పార్టీ ఈసారి ఎన్ని సీట్లు గెలవబోతుంది?
సార్, ఒకటే చెప్తాను, 119 సీట్లుంటే Brs పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుంది. 119 సీట్లు, 153 వచ్చినాయి అనుకోండి, 153 కూడా క్లీన్ స్వీప్ తప్పకుండా చేస్తుంది. తప్పకుండా Brs పార్టీ Kcr గారు అధికారంలోకి వస్తాడు, Kcr గారు ముఖ్యమంత్రి అవుతుండు.